ఒక ఆశ్రమంలోనండి ఒక గురువు గారు ఉన్నారు, ఒక శిష్యుడు ఉన్నాడండి. ఆ శిష్యుణ్ణి గురువు గారు పిలిచారు. నాయనా పుష్పాలు కొయ్యరా, పూజ చేయాలి అన్నాడండి. పుష్పాలు కొయ్యి పొద్దున ఎనిమిది గంటలకి పిలిచాడు. నాయనా పుష్పాలు కొయ్యి పూజ చేయాలి అన్నాడండి ఆశ్రమంలో. వాడేమన్నాడు తెలుసండి, గురువు గారు కాలికి ముళ్ళు గుచ్చుకుందండి, నేను ఎట్లా పుష్పాలు కోసేదండి, అంత దూరం నడవటం ఎట్లా, ముళ్ళు గుచ్చుకుంది అన్నాడు. ఏ తప్పించుకున్నాడండి వాడు. సరే గురువు ఏమన్నా, నువ్వు పుష్పాలు కొయ్యొద్దు, ఒక చోట కూర్చో, ఎందుకంటే ముళ్ళు గుచ్చుకుంది కాబట్టి. గంధం గంధం నూరు, నువ్వేం నడవాల్సిన పని లేదు, గంధం ఊరికెట్టా నూరు దేవ పూజకి అన్నాడు. వాడేమన్నాడు తెలిసిన, స్వామి కడుపులో తిప్పి తిప్పి చంపుతున్నది గిర, నేను ఎట్లా అండి గంధం తీయటం కూడా సాధ్యపట్టలేదు, కడుపులో తిప్పుతున్నది అన్నాడు. సరే గురువు అన్నాడు, సరే నువ్వేమొద్దు, ఆ గేటు దగ్గర కూర్చుని కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే నన్ను కేకై, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు, ఇంత మాత్రం చేయి, నువ్వేం అసలు గంధం కూడా నూరక్కర్లేదు. వాడేమన్నాడు తెలిసిన, స్వామి తల గిర్రని తిరుగుతున్నది అన్నాడండి, తల గిర్రని. సరే అప్పుడు గురువు అన్నాడు, నువ్వేం పని చేయొద్దు, భక్తులు తెచ్చిన పలహారం ఒక డబ్బాలో పెట్టి పెట్టాను, దాన్ని తినరా అన్నాడండి. వాడేమన్నాడు తెలిసిన, స్వామి ప్రతి ఆజ్ఞను తిరస్కరిస్తుంటే నాకే సిగ్గుగా ఉంది, ఈసారి తప్పకుండా చేస్తానన్నాడు. వాడు ఏ ముహూర్తంలో పుట్టాడో పరమ సోమరండి వాడు, పరమ సోమరు. అన్నిటి తప్పించుకుని పలహారానికి మాత్రం ముందు వచ్చేసాడండి వాడు. ఆ విధంగా సోమరితనం చేత ఎవ్వరూ కూడా సాధనలు చేయలేరు. ప్రమాదో బ్రహ్మనిష్టాయాం నకర్తవ్య కదాచన ప్రమాదే జృంభతే మాయా సూర్యాపాయే తమో యథ. సూర్యుడు అస్తమించంగానే చీకటి ఎట్లా వచ్చేస్తుందో, ఓ సాధకులారా మీరు కనుక అజాగ్రత్తగా ఉన్నారా మాయ వచ్చేసి మిమ్మల్ని బాధిస్తుందని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయండి. కనుక శ్రీకృష్ణ పరమాత్మ జనకుని యొక్క దృష్టాంతం చెప్పి చక్కని హితబోధ ఈ కర్మయోగంలో చేస్తున్నారు.